బీసీ కోటాలో క్లైమాక్స్ చేరింది. 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత ఇప్పట్లో సాధ్యం కాదని క్లారిటీ వచ్చేసింది. దీంతో ఒక అసలు గేమ్ స్టార్ట్ చేశాయి పార్టీలన్నీ. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ వర్గాలను ఆకట్టుకునేందుకు స్కెచ్ వేస్తున్నాయి. పార్టీ పరంగా 42% టికెట్లు ఇస్తామని కాంగ్రెస్, అంతకంటే ఒకటి ఎక్కువగా 43% సీట్లు ఇస్తామని బీఆర్ఎస్ అంటోంది. తామేం తక్కువ కాదంటూ బీసీలకు 50% టికెట్లు ఇచ్చేందుకు రెడీ అవుతోందట బీజేపీ. స్థానిక సంస్థల్లో బీసీల మద్దతు ఎవరి వైపు? టికెట్ల కేటాయింపుతో క్రెడిట్ రేసులో ఎవరు ముందుంటున్నారు?
బీసీ నినాదంతో హోరెత్తిస్తున్నాయి పార్టీలు. 2-3 నెలలుగా తెలంగాణ రాజకీయం మొత్తం బీసీల చుట్టే తిరుగుతోంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత ఇప్పట్లో సాధ్యం కాదని తేలిపోవడంతో రాజకీయ పార్టీలు పొలిటికల్ గేమ్ స్టార్ట్ చేశాయి. లోకల్ బాడీ ఎన్నికలతో పాటు విద్య, ఉద్యోగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే అసెంబ్లీలో బిల్లును పాస్ చేసి రాష్ట్రపతికి పంపించింది తెలంగాణ ప్రభుత్వం. అక్కడి నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక ఆర్డినెన్స్ జారీ చేసి గవర్నర్కు పంపించింది రేవంత్ సర్కార్. ఇక చేసేదేమీ లేక స్థానిక సంస్థల ఎన్నికలకు రెడీ. గవర్నర్ కూడా ఎటు తేల్చకపోవడంతో కేంద్ర ప్రభుత్వం వైఖరికి నిరసనగా ఢిల్లీలో ధర్నా చేసి ఇక చేసేదేమీ లేక స్థానిక సంస్థల ఎన్నికలకు రెడీ అవుతోంది స్టేట్ గవర్నమెంట్. బీసీలకు 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత సాధ్యం కావడం లేదు కాబట్టి పార్టీ పరంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% టికెట్లు ఇవ్వాలని హస్తం పార్టీ డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా తమలాగే అన్ని పార్టీలు బీసీలకు 42% సీట్లు ఇవ్వాలన్న డిమాండ్ను తెరపైకి తెస్తున్నారు కాంగ్రెస్ నేతలు. బీసీ రిజర్వేషన్ల విషయంలో అధికార కాంగ్రెస్ వైఖరిని ప్రతిపక్ష బీఆర్ఎస్ తీవ్రంగా విమర్శిస్తూ వస్తోంది. పార్లమెంటులో చట్టం చేస్తే తప్ప బీసీ రిజర్వేషన్లు సాధ్యం కాదని తెలిసి హామీ ఇచ్చి తూతూ మంత్రంగా ప్రయత్నించి ఇప్పుడు చేతులు దులుపుకుంటున్నారని మండిపడుతున్నారు. ఈ క్రమంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాకే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేస్తోంది బీఆర్ఎస్. అయితే హైకోర్టు ఆదేశాల ప్రకారం కాంగ్రెస్ సర్కార్ లోకల్ బాడీ పోల్స్ కు రెడీ అవుతుండటంతో గులాబీ పార్టీ అలర్ట్ అయింది. కాంగ్రెస్ వైఖరిని ఎండగట్టడంతో పాటు బీసీ వర్గాలను తమ వైపు తిప్పుకోవడంపై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎలాంటి వ్యూహాన్ని అనుసరించాలన్న దానిపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ ముఖ్య నేతలతో సమాలోచనలు జరిపినట్లు తెలుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ కంటే 1% ఎక్కువే బీసీలకు టికెట్లు ఇవ్వాలని గులాబీ పార్టీ డిసైడ్ అయినట్లు తెలంగాణ భవన్లో చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ బీసీలకు 42% టికెట్లు ఇస్తామని ప్రకటించిన నేపథ్యంలో తాము బీసీలకు 43% టికెట్లు ఇవ్వాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సూత్రప్రాయ నిర్ణయం తీసుకున్నారట. కాంగ్రెస్ బీసీలను మోసం చేసిందని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు కాంగ్రెస్ కంటే తాము 1% ఎక్కువే టికెట్లు ఇచ్చామని చెప్పుకోవాలని గులాబీ పార్టీ భావిస్తున్నట్లు తెలుస్తోంది. బీసీల్లో పార్టీ పట్ల సానుకూలత ఏర్పడడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో పైచేయి సాధించొచ్చని బీఆర్ఎస్ అంచనా వేస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక బీజేపీ కూడా స్థానిక సంస్థల ఎన్నికల కోసం తమ వ్యూహాలకు పదును పెడుతోంది. ఈ క్రమంలో అధికార కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీలను మించి ప్లాన్ చేస్తోందట కమలం పార్టీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు కాంగ్రెస్ పార్టీ 42% టికెట్లు ఇవ్వనుండడం, బీఆర్ఎస్ 43% స్థానాలను కేటాయించే అవకాశం ఉండడంతో అంతకంటే ఎక్కువ చేయాలని భావిస్తున్నారట బీజేపీ నేతలు. లోకల్ బాడీ పోల్స్లో పార్టీ పరంగా బీసీలకు ఏకంగా 50% టికెట్లు ఇచ్చి ఆ రెండు పార్టీలకు షాక్ ఇవ్వబోతుందట కమలం పార్టీ. ఇలా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో బీసీలను ఆకట్టుకునేందుకు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో చూడాలి మరి.